నమస్తే అందరికీ, welcome to mee siri vlogs. నేను చెప్తున్నా అనుకుంటుర్రా? అయితే రేపు valentine's day కదా, చిన్నగా ఏదన్నా గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నా. ఏం గిఫ్ట్ ఇవ్వాలి అనేది ఐడియా లేదు, కానీ ఏదో ఒకటి ఇద్దాము అని అనుకున్నా, బయటికి వచ్చిన. సో ఏం చేస్తా, ఏం గిఫ్ట్ ప్యాక్ చేపిస్తా, ఏం దొరుకుతుంది మనకు కంఫర్టబుల్గా ఇప్పుడున్న టైంలో, ఏమిస్తే మంచిది అనేది ఆ గిఫ్ట్ షాప్లోకి పోయిన తర్వాత ఐడియా వస్తే దాన్ని చూస్తే ఇది ఇద్దాము అని అనిపిస్తే అది తీసుకొని ఇస్తాను అనమాట. So let's go. So ఏమేమో తీసుకుంటున్నా, ఏమేమో చేస్తున్నా, ట్రై చేస్తున్నా. పెద్ద పెద్ద మోటార్లు, గిఫ్టులు. సో ఫైనల్లీ అయితే ఒక రెండు మూడు సెలెక్ట్ చేసుకున్నా, చూద్దాం, ప్యాక్ చేపిద్దాం. రెండు మూడు సెలెక్ట్ చేయించి ప్యాక్ చేపిద్దాం, ఏమవుతుందో చూద్దాం. అయిపోయింది, ప్యాక్ అయితే చేపిస్తున్నా. Welcome to mee siri vlogs. చెప్పు.
Hi friends, welcome to mee siri vlogs.
So నేను గిఫ్ట్ తెచ్చినా, ఏం తెచ్చినా అని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
ఏం తెచ్చిన చూపిస్తే గిఫ్ట్ ఆకారాన్ని బట్టి ఏదైనా చెప్పగలుగుతారు. నువ్వు ఏం చూపెట్టకుండా కెమెరా ముందు పట్టుకుంటే ఏమని చెప్పాలి?
నీ ఎక్స్పెక్టేషన్ ఏం తెచ్చినా అనుకుంటున్నావు అనుకుంటున్నావు
నా మైండ్లో ఏం లేదు, నా మైండ్లో ఏం లేదు. మస్తు చిన్నగా ఉంది గిఫ్ట్ అసలు. ఏముంటుందా ఇందులో?
ఏముందే, ఏదో ఒకటి ఉంటుంది. కానీ
గిఫ్ట్ తెస్తా అంటే ఏదో మామూలుగా చిన్నది తెచ్చిస్తావేమో అనుకున్నా. దీన్ని చూస్తుంటే శాతనయ్యేటట్టు కూడా లేదు, మస్తు బరువు ఉంది.
ప్రేమికుల రోజు శుభాకాంక్షలు.
సో ఫ్రెండ్స్, మా బావ అయితే నాకు గిఫ్ట్ తెచ్చిండు. గిఫ్ట్ అయితే చాలా పెద్దగా ఉంది. ఓపెన్ చేసి చూసిన దాకా తెలియదు గిఫ్ట్లో ఇందులో ఏముంది అనేది. అయితే గిఫ్ట్ ఎందుకు తెచ్చిండంటే, ఈరోజు ప్రేమికుల రోజు కదా, బట్ మా పెళ్ళయింది ఫస్ట్ టైం అనమాట ఇట్లా celebration చేసుకోవడము. అందుకని నా కోసం గిఫ్ట్ తెచ్చిండు. ఓపెన్ చేసి చూద్దాం చూద్దాం ఎంత మంచి గిఫ్ట్ ఉందో ఏమో. యా, ఓపెన్ చేసిన దాకా ఎవరికి తెలియదు కదా గిఫ్ట్ ఏందనేది. ఓపెన్ చేద్దాం.
చూద్దాం ఇప్పుడు ఇంత పెద్దది ఉంది కదా, ఎట్లా ఫీల్ అవుతుందో చూద్దాము.
ఇస్తుంది.
యాక్చువల్లీ మార్నింగ్ పోయినా, మార్నింగ్ పోయి మళ్ళీ పోయినా మళ్ళీ పోయినా తినలేను పొద్దుగల సంది ఆకలి
అబ్బబ్బబ్బబ్బ, మంచిగా గిన్నె నిండా రెండు రొట్టెలు తిన్నది ఎవరో ఏమో మరి.
రొట్టె తిన్నా, మళ్ళీ తిన్నా నాన్న. నేను నేను ఎన్ని పూటలు తింటా ఎన్ని పూటలు తింటా నేను?
మరి నేను ఎవరు తినొద్దారు? నువ్వా? నాలుగు.
మరి ఈరోజు ఒక్క పూటనే తిన్నా.
మరి నేను తినొద్దని ఎవరు అనలేదు కదా.
సో ఇప్పుడు happy Valentine's Day.
Same to you బా.
I love you, I love you.
వద్దు ఎట్లా చిన్న గుండె తట్టుకోలేదు. డబ్బా చూస్తే మస్తు పెద్దగా కొడుతుంది కానీ ఏముండొచ్చదా? వామ్మో, గిఫ్ట్ అంటే నేను ఇది ఒక్కటే అనుకున్నా, ఇందులో కూడా ఇంకా గిఫ్ట్లు ప్యాక్ చేసుకొచ్చిండు.
అట్లుంటుంది అంతే.
సో ఫస్ట్ గిఫ్ట్ ఓపెన్ చేద్దాం, ఏముంది? వావ్, కప్పు. మామూలు కప్పు కూడా కాదు, దీనిపైన ఫొటోస్ కూడా ఉన్నాయి చూడండి ఎంత మంచిగా ఉంది. అయితే దీన్ని రోజు పాలు తాగడానికి యూజ్ చేయవచ్చు అనమాట. గిఫ్ట్ బాగుంది ఫస్ట్ది. ఇది ఓపెన్ చేద్దాం, ఇందులో ఏముందో. ఎవరన్నా చూసిరో లేదో మా మిడిల్ క్లాస్ బతుకులలో ఇసోటి గిఫ్ట్లు. రోజ్ ఫ్లవర్ బొక్కి వస్తుందిలే, మంచిది. Third gift గిఫ్ట్లు అయితే మస్తు కష్టపడి తీసుకొచ్చినట్టు మా బావ నా కోసము. మా బావకి నా మీద ఇంత ప్రేమ ఉందని గిఫ్ట్లను చూసిన దాకా నాకు అర్థం కాలేదు. పాపం మస్తు ఖర్చు చేసినట్టుంది. ఓ వాటర్ బాటిల్, వాటర్ బాటిల్స్ కూడా గిఫ్ట్లు ఇస్తారు ఎవరైనా.
ఎందుకు చెప్పాలనా, అది ఇప్పుడు
అది హాట్ వాటర్ తాగడానికి
అది దాంట్లో చల్ల నీళ్ళు తాగుతున్నావు కదా, సో ఇప్పుడు ఆఫ్టర్ డెలివరీ నువ్వు మీ ఇంటికాడ ఉంటావు కదా, సో నీకు హాట్ వాటర్ తాగడానికి అనమాట
ముందే.
ముందే.
చాక్లెట్స్ ఉన్నాయి ఇందులో. వావ్, నాకు చాక్లెట్స్ అంటే పిచ్చి ఇష్టం. ఇది ఇంకా పెద్ద చాక్లెట్, ఇగో మస్తుంది. టేస్ట్ ఎంత బాగుంటుందో ఏమో చూడడానికి కొంచెం ఎగ్జైటింగ్ ఉంది. చాక్లెట్స్, ఇంకా పెద్ద చాక్లెట్స్. ఇందులో కూడా ఏమో ఉంది చూద్దాం. ఎప్పటికీ ఐస్ క్రీమ్ కొనియమంటే తిట్టేటోడు ఈ రోజు మాత్రం ఐస్ క్రీమ్ పట్టుకొని వచ్చిండు. ఎంత గ్రేట్ అసలు బాగా, నిజంగా చాలా సూపర్. అయ్యా ఇదేంది ఇందులో బట్ట పిలకలు బట్ట పిలకలు ఉన్నాయి. ఇగో మొత్తం ఇవేనా ఏంది గిఫ్ట్? మా చిన్నాడి ఇట్లా ఉంటాడు అనమాట పుట్టిన ఇంకా. ఇది నేను, ఇది మా చిన్నాడి. ఎంత క్యూట్ ఉంది బొమ్మ. ఇంత చిన్న బావ వస్తాడు అనమాట మా ఇంట్లోకి. రోజంతా ఆడుకోవచ్చు ఆడితోటి. వస్తుంది గిఫ్ట్ అయితే. ఇది లాస్ట్ గిఫ్ట్. దిండులాగుంది ఏందేమో. ఆఖరికి వస్తే ఇవి కూడా ప్యాక్ చేయించిండు బావ చూడండి.
సో ఇది ఇది మొత్తం ఈ ప్యాక్ మొత్తం నీకు హెల్తీ ఫుడ్ అనమాట. సో అది
సరే అని ఇవేమంటారో నాకైతే పేరు తెలియదు, కానీ ప్రెగ్నెన్సీ టైంలో ఇవి ఉంటాయి హెల్త్కి అండ్ లోపల ఉన్న బేబీకి కూడా చాలా మంచిదంట, అందుకనే తీసుకొచ్చినట్టుండు. బాగానే ఉంది, టేస్ట్ కూడా మస్తు ఉంటుంది.
లాస్ట్ గిఫ్ట్ మొత్తం ఇవే, బాదం పప్పు, జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్, పిస్తా. ఇవన్నిట్లో నాకు ఎక్కువ నచ్చింది ఏది చెప్పాలా? ఇగో ఇది, ఈ ఐస్ క్రీమ్, చాక్లెట్స్ అంతే. ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి కానీ ఎక్కువ అంటే చాక్లెట్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ప్రేమికుల రోజు సందర్భంగా మా బావ నా కోసం ఎంతో ఖర్చు పెట్టి ఇన్ని అన్న గిఫ్ట్లు తెచ్చిండు. బట్ నేనైతే ఫస్ట్ టైం ఇట్లాంటివన్నీ చూడడము, అది కాకుండా ఒకేసారి ఇన్ని అన్న తెచ్చిచ్చిండు. కనీసం నా బర్త్డేకి, పెళ్లి రోజుకి, ఫస్ట్ మంత్ యానివర్సరీకి కూడా ఏం దాలేదు. సడన్గా ఇవన్నీ తెచ్చేసరికి నాకు కూడా కొంచెం సర్ప్రైజ్ అనిపించింది. గిఫ్ట్లు అయితే చాలా మంచిగా ఉన్నాయి. వీడియో అయితే మొత్తం చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.